పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే. We want justice. We want justice. R.KRISHAIAH గారి నాయకత్వం. పూర్తి ఫీజులు వెంటనే, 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 పూర్తి ఫీజులు వెంటనే. We want justice. We want justice. పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే. R.KRISHAIAH గారి నాయకత్వం, R.KRISHAIAH గారి నాయకత్వం. పూర్తి ఫీజులు వెంటనే, పూర్తి ఫీజులు వెంటనే. R.KRISHAIAH గారి నాయకత్వం.
Engineering, degree, PG, medicine, pharmacy, MBA, MCA తదితర ఉన్నత విద్యా కోర్సులు చదివేటటువంటి విద్యార్థులకు పూర్తి ఫీజులు చెల్లించాలని, అదేవిధంగా పాఠశాల స్థాయి లోపల బీసీలకు తక్కువ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఆ పాఠశాలలను 240 పాఠశాలలు, మరో 150 బీసీ కాలేజ్ హాస్టళ్లను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున బీసీ డైరెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము బీసీ వ్యతిరేక వైఖరి అవలంబిస్తుంది. ఈ వ్యతిరేక బీసీలు దద్దమ్మలు అనుకుంటుండ్రు, ఏదో వీళ్ళ ఏం చేస్తారని ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఎవరికి ఓటు బ్యాంక్ ఉంటే వాళ్ళకి ఇచ్చుకుంటా వేరేళ్ళకి ఇవ్వడం. పూర్తి ఫీజులు ఎస్సీ ఎస్టీలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మైనార్టీలకు, క్రిస్టియన్స్కు, జైన్లకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ఫీజులు ఇస్తుంది. బీసీలో ఉన్నటువంటి సి గ్రూప్ అయిన క్రిస్టియన్స్కు, ఈ గ్రూప్ అయిన ముస్లింలకు మొత్తం పూర్తి ఫీజులు ఇస్తుంది. కానీ హిందువులైనటువంటి బీసీలకు పూర్తి ఫీజులు ఇవ్వకుండా అన్యాయం చేస్తుంది. ఈ వైఖరి మార్చుకోవాలి. బీసీలు హిందువులలో పుట్టడమే పాపము. హిందువులు అంటే ఇంత చిన్న చూప. ఇది హిందూ ఈ దేశంలో పుట్టిన బీసీలకే మేము బీసీలకు ఇవ్వము, హిందువులకు ఇవ్వమని చెప్పడం చాలా దుర్మార్గము. కేసీఆర్ ముఖ్యమంత్రి గారి వైఖరి మార్చుకోవాలి. మొత్తం ఫీజులు ఇవ్వాలి. బీసీలకు గొర్రెలు ఇస్తాం, బల్లలు ఇస్తాం, పందులు ఇస్తాం, చేపలు ఇస్తాం, చేప పుల్లలు ఇస్తాం, చెట్లు ఇస్తాం కాదు, బీసీలకు చదువు కావాలి, బీసీలకు ఉద్యోగాలు కావాలి. పక్క రాష్ట్రమైనటువంటి ఏపీలో అక్కడ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ ఫీజులు ఇస్తారు. 2008లో ఫీజుల రియంబర్స్మెంట్కు నేను అమర నిరాహార దీక్ష చేస్తే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పూర్తి ఫీజులు ఇచ్చారు. టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే 10,000 వరకు టోటల్ ఫీజులు, మిగతా వాళ్ళకు 35,000 ఇస్తామని చెప్పి అంటుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఈ బీసీలో ఉన్నటువంటి చాకలి, మంగలి, ఒట్టెర, చిన్న చిన్న గీత కార్మికులు, నేత కార్మికులు, గొర్రె కాపర్లు, ఈ ముదిరాజులు, మున్నూరు కాపులు, చాలా లేబర్ పని చేసే కులాలు ఉన్నాయి. ఇలా వాళ్ళు ఫీజు 1,00,000 రూపాయలు కట్టలేక చదువు మానుకుంటున్నారు. అంటే మేము చదువుకోవద్దా, ఉద్యోగాలు చేయొద్దా? కొత్త స్కీమ్ ఇది, పాత స్కీమే. ఆ స్కీమ్కు బడ్జెట్ ఇవ్వకుండా గోల్రక్ష ఇస్తాం. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఏ స్కీమ్ పెడితే ఓట్లు వస్తాయో అదే స్కీమ్ పెడుతున్నారు. అది సరైన వైఖరి కాదు. ఏ వ్యవస్థ బాగుపడాలంటే ఆ వ్యవస్థలో అందరు చదువుకొని అందరు కూడా డెవలప్ అయితే అప్పుడు బాగా ఇంజనీరింగ్ చదువుతాడు. వాళ్ళకు ఆ ఇంజనీరింగ్ చదివినాక రేషన్ కార్డు అవసరం లేదు, డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు, లేకపోతే పెన్షన్ అవసరం లేదు. వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కుటుంబాన్ని పోషించే స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ వైఖరి ఓటు బ్యాంక్ రాజకీయాలు మార్చుకొని పెద్ద కాంట్రాక్టర్లకేమో వేల కోట్లు, లక్షల కోట్లు ఉంటాయి, బీసీలకు ఉన్నాయా పైసలు? బీసీలు చదువుకుంటామంటే పైసలు అందరికి ఇస్తావు, బీసీలకు ఇవ్వవా? బీసీలు 50% జనం ఉన్నటువంటి బీసీలను నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల ఎవరిని వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, సరే ముఖ్యమంత్రికి మీరు భజన చేస్తే మేము వద్దనం, మంచి చేస్తే మేము కూడా ఆయన హర్షం చేస్తాం, మంచి చేస్తే పూర్తి ఫీజులు ఇవ్వమని మేము కూడా జిందాబాద్ అంటాం, రిజర్వేషన్లు పెంచమని మేము కూడా అంటాం. కానీ ఏం చేయకుండానే ముఖ్యమంత్రికి పోయి తప్పుదారి పట్టియొద్దు. ముఖ్యమంత్రికి మంచి సలహాలు ఇవ్వండి. విద్యార్థులు చదువుకుంటున్నారు, వాళ్ళ టోటల్ ఫీజులు ఇస్తాం, మైనార్టీలకు ఇస్తున్నారు, క్రిస్టియన్స్కి ఇస్తున్నారు, ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు, బీసీలు ఏం చేసిరని పాపం ఏం పాపం చేసిరు వాళ్ళు? కాబట్టి ఇది హైకోర్టు కేసు ముందు తొక్కొక్కరిని ఫోన్లు నిలబెడితే ఒక్కొక్కరిని ఏం బీసీలు అంటే చిన్న చూపు చూసి తూరుకుంటాం అనుకుంటున్నా, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా. రెండవది, బీసీలకు తక్కువ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. గతంలో మైనార్టీలకు 206 ఒకటేసారి పెట్టారు. నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు కొట్లాడితే కొట్లాడితే.